నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భర్త మీద భార్య ఇట్లా ఆఫీసులో ఆడవాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అని చెప్పేసి క్యాన్వాస్ చేయడం మొదలెట్టింది. ఆఫీసులో ఆడవాళ్ళతో మాట్లాడినంత మాత్రాన వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అని చెప్పేసి ఇట్లా పుకారు చేస్తోంది, ఇది మెంటల్ క్రుయాలిటీ అవుతుంది అని ఫ్యామిలీ కోర్టులో విడాకుల కేసు ఫైల్ చేశాడు భర్త. ఇరుపక్షాల వాదనలు వినిన తర్వాత ఫ్యామిలీ కోర్టు ఇది కరెక్టే, ఇట్లా భార్య భర్త మీద ఇట్లాంటి లేనిపోని అపోహలు సృష్టించి అక్రమ సంబంధాలు కట్టి మెంటల్ క్రుయాలిటీ కింద చేసింది కాబట్టి విడాకులు ఇవ్వాల్సిందే అని విడాకులు మంజూరు చేస్తే దాని మీద ఢిల్లీ హైకోర్టులో ఛాలెంజ్ చేసింది భార్య. ఇట్లా నాకు విడాకులు ఇచ్చడం చాలా అన్యాయం, కాబట్టి ఈ విడాకుల్ని కొట్టేయండి అని చెప్పేసి అంటే ఇద్దరు జడ్జిల ధర్మాసనం ఢిల్లీ high court justice Suresh Kumar Kait, justice Neena Bansal Krishna కరెక్టే, కింద కోర్టు ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పు సబబుగానే ఉంది, అక్రమంగా అన్యాయంగా ఆఫీసులో పనిచేసే ప్రతి స్త్రీ మీద అక్రమ సంబంధం కట్టి అతన్ని మెంటల్ క్రుయాలిటీ కింద చేసింది, చాలా క్షోభ పెట్టింది, ఇది మెంటల్ క్రుయాలిటీ కిందే వస్తుంది, ఫ్యామిలీ కోర్టు ఇచ్చింది సబబుగానే ఉంది అని చెప్పేసి కింద కోర్టు ఇచ్చిన తీర్పును సపోర్ట్ చేస్తూ ఆమె ఫైల్ చేసిన అప్పీల్ను డిస్మిస్ చేయడం జరిగింది. దీన్ని బట్టి మనకు తెలిసేది ఏంటి? ఎవరైనా భార్యాభర్తల్లో ఇట్లాంటి అక్రమ సంబంధాలు పుకార్లు చేస్తే అది మెంటల్ క్రుయాలిటీ కిందే వస్తుంది అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తోంది. కాబట్టి ఇట్లా బేస్లెస్ ఎలిగేషన్స్తో ఉట్టిగా గాల్లో మాట్లాడి వాళ్ళతోని వీళ్ళతోని సంబంధాలు ఉన్నాయి, తిరుగుతున్నారు అని ఏ ఒక్కడన్నా కూడా అది మెంటల్ క్రుయాలిటీ కిందే వస్తుంది అని ఈ తీర్పు క్లియర్గా మనకి చెప్తోంది. Thank you.